ఆయన ఏం చెప్పాడు, ఒక అమ్మాయిని చూడగానే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, అమ్మాయిని ఇలా చూడగానే, ఇలా పాస్ అయిపోతుంది, ఇలా చూడగానే అమ్మాయి గురించి వర్ణించాలి. అంటే అలా అలా పాస్ అయిపోతుందాన్ని, లేకపోతే ఎదురుగుండా వచ్చి పాస్ అయిపోయిన దాన్ని గురించి ఏం చెప్తాం అనేది నేను ఏదో కోకొల్లలు అన్నీ ఆలోచించి రాశాను అనమాట. దాంట్లో చరణం కొంచెం తమాషాగా ఉంటుంది, గమ్మత్తుగా రాశా. అమ్మాయిని ఇలా చూశాడు, అది పాడి వినిపిస్తుంది చరణం.
ప్లీజ్.
గాలమేయు కోల కళ్ళు, గాజు బొమ్మ లాంటి ఒళ్ళు, మల్లె మొగ్గ లాంటి ముక్కు, మిస్సు యూనివర్సు లుక్కు, సుబ్బలక్ష్మి గారి గొంతు, అష్టలక్ష్మి ఆమె సొత్తు, సత్యభామ లాంటి సొగసు, అమ్మ లాంటి మంచి మనసు, తిరిగి చూస్తే ఒక్క మాట తిరగమూత పెట్టినట్టు, ఎదురు పడితే ఉన్న చోట తిరుపతెళ్ళి వచ్చినట్టు, నాన్నలాంటి nature, Nandikonda feature, State Bank voucher, నాకు ప్రేమ కోచరు, అలకలో అరుపులు, మెలికలో మెరుపులు, కులుకులు తళుకులు, చమకులు ఝలకులు, ఇలా ఆగుతాడు. ఇది బ్రెత్లెస్ అండి అని చెప్పా. ఆయన వెంటనే ఆయన వెంటనే ఏదో మీలాగే చప్పట్లు కొట్టి,
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎవరైనా కొట్టాల్సిందే.
అంటే ఆయన అర్థం కాదు, కాదండి ఇప్పుడు నేను గంటలని చెప్తే మీరు 20 నిమిషాల్లో వచ్చారేంట అంటే, పాట రాసేద్దామని ఉత్సాహంలో స్టార్టింగ్ కదా, చాలా ఆ ఆవేశంలో ఉన్నాను సార్, అది రాసిచ్చారంటే వెంటనే టక్కున లోపలికి వెళ్ళారు ఆయన.
అదే ఆవేశం.
ఏంటి ఏం చేస్తారని అలా నించుని ఉన్నా. లోపలికి వెళ్ళి ఒక 5,000 రూపాయలు తీసుకొచ్చి నా జేబులో పెట్టి, ఇది మీకు అడ్వాన్స్, ఈ పాట మీరే రాస్తున్నారు, ఈ మీరు పాడిన పాట చూనే కూడా మ్యూజిక్ డైరెక్టర్కి ఇస్తాను, రెండో చరణం కూడా రాసేయండి అని చెప్పేసి అన్నారు అనమాట. అది నా మొట్టమొదటి ఇది.
గ్రేట్.